సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
ప్రకటించిన 17 మంది అభ్యర్థుల్లో kishan reddy, బండి సంజయ్ తప్ప మిగిలిన వాళ్ళంతా కూడా బీజేపీ మూల సిద్ధాంతం నుంచి వచ్చిన వాళ్ళు కాదు. రకరకాల సందర్భాల్లో వారు ఇతర పార్టీల నుంచి బీజేపీలోకి వచ్చిన వాళ్ళు. ఎందుకు కార్యకర్తలు బీజేపీని నమ్ముకున్న వాళ్ళను నేతలుగా బీజేపీ తయారు చేయలేకపోతుంది?
చాలా ఎమ్మెల్యేలకు ఇచ్చినాము, రేపు సర్పంచ్లకు ఇస్తాము, డబ్బులు అన్నిటికీ ఇస్తాము. భారతీయ జనతా పార్టీ ఎవరికి సీట్ ఇవ్వాలి ఈరోజు మేలాగా ఖచ్చితంగా వచ్చేటువంటి రోజుల్లో అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. ఇంకా నేను ఇంతకుముందు కూడా చెప్పాను, చాలా మాకు ఇంకా కావాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చేటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఒక ప్రధానమైనటువంటి శక్తిగా ఎదుగుతుంది. ఈ రాష్ట్రంలో వచ్చే శాసనసభ ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తాం. అధికారంలో రావాలంటే మాకు ఇంకా చాలా కార్యకర్తలకు సంబంధించినటువంటి నాయకత్వం అవసరం. దానికోసం కృషి చేస్తూ ఉన్నాం. కొత్త వాళ్ళకు కూడా ప్రోత్సహిస్తాం, సమాజంలో ప్రముఖులను తీసుకొస్తాం. ఈరోజు నాన్ పొలిటికల్ వాళ్ళని కూడా ఇచ్చాం. ఖమ్మంలో నాన్ పొలిటికల్ ఇచ్చాం. అనేక ప్రాంతాల్లో కూడా రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తులను కూడా సమాజం నుంచి పికప్ చేసి నాయకులుగా తయారు చేస్తాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.